అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. వర్షాల వల్ల ప్రజలు అల్లాడుతున్న విషయం మనం పేపర్లు, టీవీలు, వాట్సాప్లలో వీడియోల ద్వారా చూస్తూనే ఉన్నాం. ఈసారి తెలంగాణలోని వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో భారీగా వర్షాలు కురవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే కానీ భారీ వర్షాలతో పాటు సుడిగాలుల కారణంగా అడవి చిగురుటాకులా వణికిపోయింది. ములుగు జిల్లాలోని తాడ్వాయి, మేడారం అటవీ ప్రాంతంలో భారీ స్థాయిలో చెట్లు నేల కొరిగాయి. డ్రోన్ల సాయంతో ఈ దృశ్యాలను ఫారెస్ట్ అధికారులు వెలుగులోకి తీసుకొచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తాడ్వాయి, మేడారం అటవీ ప్రాంతాల్లో సుడిగాలులు వచ్చాయని వారు వివరిస్తున్నారు. దీంతో దాదాపు 5 కిలోమీటర్ల మేర చెట్లు నేల కొరిగినట్లుగా అధికారులు గుర్తించారు. సుడిగాలుల దాటికి భారీ వృక్షాలు సైతం నేలకూలడం వాళ్ళని చాలా కలవరపాటుకు గురిచేసింది. ఈ స్థాయిలో సుడిగాలు ఈ ప్రాంతంలో ఎందుకు వచ్చాయనే కోణంలో అధికారులు విశ్లేషిస్తున్నారు. డ్రోన్ల సహాయంతో తీసిన వీడియోల్లో అటవీ ప్రాంతంలో భారీ సంఖ్యలో చెట్లు నేలకొరిగినట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. పదుల ఎకరాల్లో అడవి మొత్తం నాశనమైంది. చిన్న చిన్న వృక్షాలు కాదు, భారీ వృక్షాలు నేలకొరగడం, అడవి నాశనం కావడంతో అధికారులు ఈ విషయమై ప్రత్యేకంగా దృష్టి సారించారు. భారీ వర్షాలతో పాటు ఈ సుడిగాలులు ఈ ప్రాంతంలో ఎందుకు వచ్చాయి, దీనికి కారణాలేంటి అనే కోణంలో వాళ్ళు విశ్లేషిస్తున్నారు. మేడారం, తాడ్వాయి ఈ రెండు అటవీ ప్రాంతాల్లో భారీ సంఖ్యలో, భారీ విస్తీర్ణంలో ఏ విధంగా చెట్లు నేలకూలాయనే విషయాన్ని డ్రోన్ కెమెరాల ద్వారా పరిశీలించారు. ఇప్పుడు దీనికి సంబంధించిన దృశ్యాలను మనం చూస్తున్నాం. కిలోమీటర్ల మేర చెట్లు నేల కొరిగాయి. భారీగా అడవి నాశనమైంది. భారీ వృక్షాలు నేల కొరగడం, ఈ ప్రాంతంలో సుడిగాలులు ఈ స్థాయిలో రావడం, ఈ అన్ని విషయాలపైన అధికారులు విశ్లేషిస్తున్నారు. భవిష్యత్తులో ఒకవేళ ఎలాంటి సుడిగాలులు వస్తే అడవిని కాపాడుకోవడం ఎలాగా అన్న అంశం పైన కూడా వాళ్ళు సమాలోచనలు జరుపుతున్నారు.